జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు తిరుమలదేవి నమస్కారములు. ఈనాటి వీడియోలో పులిచింతాకు గురించి చెప్పబోతున్నాను. దాని గుణములు ఎలా వాడుకోవాలో ఈ విషయం చర్చిద్దాము. దీనిని ఇంగ్లీష్లో tamarind leaf అని పిలుస్తారు. మనకు అస్సలు శ్రమ లేకుండా పెరిగే మొక్క పులిచింతాకు. నేల మీద పాకుతూ బలంగా నాటుకుపోతుంది. చూడడానికి కూడా బాగుంటుంది. దీని ఆకు అతి సున్నితమైనది. దీని పువ్వులు పసుపు రంగుతో ఎంతో ముచ్చటగా ఉంటాయి. అలాగే పసుపు రంగుతో పాటు పింక్ కలర్ పువ్వులు కూడా దీనికి ఉంటాయి. ఇప్పటిదాకా నేను చూసినవి రెండు రకాలు. పులిచింతాకు తీగజాతి మొక్క. కణుపులా ఏర్పడి అక్కడ నుండి చిన్న కొమ్మలు, దాని మీద నుంచి ఆకులు ఏర్పడుతుంటాయి. ఆ కణుపు ముదిరిన తర్వాత అది భూమిలో కనుక ఉంటే చిన్న దుంపలాగా ఏర్పడుతుంది. ఆ దుంప అతివేగంగా కొమ్మలను ఏర్పరచుకుని అంతా విస్తరించేస్తుంది. అందుకని పులిచింతాకు మనకి ఎక్కడ పడితే అక్కడ లభిస్తుంది. పులిచింతాకు విత్తనాల ద్వారా ఇలా కణుపు చిన్న దుంప ద్వారా వేళ్ల ద్వారా ప్రొపగేట్ అవుతుంది. కొద్ది మట్టి తేమ ఉంటే చాలు, అది విపరీతంగా అన్ని చోట్ల కొండ ప్రాంతాలు, భూమి అన్ని చోట్ల విస్తరిస్తుంది. దీని కాయను క్లోజప్లో తీస్తే ఈ విధంగా ఉంటుంది. లోపల ఉన్నది విత్తనాలు. దానిలో చిన్న చిన్న విత్తనాలుండి అవి వెదజల్లబడతాయి. మనం విస్తరించకూడదు అనుకుంటే ఆ కాయలను తుంపేయాల్సి ఉంటుంది. పులిచింతాకు మనకు మార్కెట్లో బయట కొనుక్కోవడానికి దొరకదు. ఒకసారి నాకు తెలిసిన వాళ్ళకి కష్టపడి ఆకులు ఏరి కోసి పంపించాను బ్యాగ్లో పెట్టి. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అది వాడిపోయింది. ఏదో చెత్త పంపించాననుకుని వాళ్ళు దాన్ని పారేశారు. అయితే వాడిపోయినా కూడా ఆ ఆకును వాడుకోవచ్చు. కానీ తీగలా ఉండే కాండము, వేళ్ళు సన్నగా ఉన్నా చాలా బలంగా ఉంటాయి. బాగా పెరిగిన పులిచింతాకు వేళ్ళు గట్టిగా ఉండి కత్తితో కూడా కోయడానికి రావు. దీని ఆకు చాలా రుచిగా ఉంటుంది. దీనికి చింతపండుతో సరితూగల పులుపు ఉంటుంది. చాలా సున్నితమైనది. దీన్ని ఎలా వాడాలో, ఆకు కోసుకున్నాక వేళ్ళు తీగ రాకుండా కేవలం ఆకు మాత్రమే విడిగా తీసుకోవాలి. దీన్ని వంటకు ఎలా వాడాలో తెలుసుకుందాము. ముందే చెప్పుకున్నాముగా, ఇది చింతపండుకు ప్రత్యామ్నాయంగా ఉంటుందని, అతి సున్నితంగా ఉంటుంది.
ముందుగా పప్పులో ఎలా వాడాలో, మనం రకరకాల పప్పులు వాడుతుంటాము. పెసరపప్పు, కందిపప్పు, మైసూర్ పప్పు, శనగపప్పు మొదలైనవన్నీ. ముందుగా మనం పప్పును ఉడకబెట్టుకోవాలి. పప్పు మొత్తం ఉడికిపోయాక స్టవ్ కట్టేశాక కడిగి శుభ్రం చేసుకున్న పులిచింతాకును ఇందులో కలిపి ఉప్పు, పసుపు, పోపు వేసుకుంటే సరిపోతుంది. పులిచింతాకు సున్నితమైనది కదా, దీన్ని ఉడకబెట్టవలసిన అవసరం లేదు. ఉడికిన పప్పులో ఉన్న వేడి ఆవిరి దీనికి సరిపోతుంది. ఇన్ని రోజులు చుక్కకూర, గోంగూర అతి వేడి తక్కువలో మగ్గిపోతాయి అనుకునేదాన్ని. దానికంటే అసలు వేడి పొయ్యి అవసరం లేకుండా కేవలం ఆవిరితో మగ్గిపోయేది పులిచింతాకు. పులిచింతాకు వేసుకుంటే చింతపండు అవసరం ఉండదు. పప్పులో తెలంగాణలో ముఖ్యంగా పప్పులో చింతపండు వేస్తుంటారు. ఆ చింతపండు బదులు పులిచింతాకు వాడవచ్చు. ఇటీవల ఆకుకూరలు కూడా చాలా ఖరీదయ్యాయి. పులిచింతాకు మనకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కాబట్టి ఖర్చు లేకుండా దీన్ని వాడుకోవచ్చు. చింతపండు పడని వారికి పులిచింతాకు వాడకం ఒక మంచి ఉపాయం. రోటి పచ్చడి చేసుకున్నప్పుడు చివరికి మజ్జిగ పులుసు వంటి వాటిలో కూడా పులిచింతాకును వాడవచ్చు. ఉదాహరణకు మనం బీరకాయ పచ్చడి చేసుకుంటున్నామంటే ముందర పోపులో బీరకాయను వేయిస్తాం కదా, ఆ వేయించే సమయంలో పొయ్యి కట్టేశాక ఈ పులిచింతాకు కలిపేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. చింతపండు వేయవలసిన అవసరం ఉండదు. పులిచింతాకు నీడలో నీళ్లు ఉన్న చోట బాగా పెరుగుతుంది. ఎక్కువ ఎండ పడితే దానికదే బాగా మాడిపోతుంది. అయితే నీళ్లు తగలగానే వెంటనే తేరుకుంటుంది. ఎందుకంటే వేరు వ్యవస్థ చాలా బలంగా ఉంటుంది. దానికి దుంప కూడా ఉంటుంది, విస్తరించి ఉంటుంది కనుక వెంటనే తేరుకుంటుంది. పులిచింతాకు పెరుగు పచ్చడి చేసుకోవాలంటే పోపులో చివర పులిచింతాకు వేసి 2-3 సెకండ్లు ఆ వేడికి మగ్గనిచ్చి పెరుగులో కలిపేయాలి. అప్పుడు కమ్మటి పెరుగులో పుల్లగా కారంగా కట్టామీటా పులిచింతాకు పెరుగు పచ్చడి తయారైపోతుంది. పెరుగు పచ్చడికి మనం సాధారణంగా పచ్చి కొబ్బరి తురుము, పచ్చి క్యారెట్, అలాగే ఉడకబెట్టని బీట్రూటు మొదలగు వాటిని తురుము చేసుకుని పెరుగులో కలుపుకుని పోపు వేసుకుంటాము. పులిచింతాకు కూడా అలా వేయొచ్చు, కానీ ఆకులకు సహజంగా ఉండే పసరు లాంటిది ఏమీ రాకుండా ఒక 2-3 సెకండ్లు మగ్గిస్తే సరిపోతుంది. కూర పైన కొత్తిమీరలాగా వాడుకోవచ్చు. కూర అంతా తయారు చేసుకున్న తర్వాత పులిచింతాకులను దాని మీద స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. పులుపు, చారు, పులుసు, చారు మొదలగు వాటిలో చింతపండుకు బదులుగా పులిచింతాకు వేసుకోవచ్చు.
పులుసులో వాడేటప్పుడు కొద్దిగా ఎక్కువ పరిమాణంలో వేసుకోవాలి, ఎందుకంటే గిన్నెలో నీరు అంతా పులుపు అవ్వాలి కదా. ఎక్కువగా అంటే ఒక కప్పుడు చేసుకుంటే సరిపోతుంది. దీన్ని వేరే ఉడికించక్కర్లేదు. ఉడికి వేడిగా ఉన్న పులుసులో ఆ వేడి ఆవిరికి మగ్గిపోతుంది, నీళ్ళల్లో కలిసిపోతుంది. పులిచింతాకుకు ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉన్నాయి. ఖర్చు లేకుండా విరివిగా దొరుకుతుంది. మనం కొద్దిగా ఓపిక తెచ్చుకుని ఈ తీగ నుండి చిన్న చిన్న ఈ ఆకులను తెంపుకోవాలి. అదే శ్రమ. ఈ చిట్టి చిట్టి ఆకులలో ఎంతో మహత్తర ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. పులిచింతాకు తినడం వల్ల శరీరంలోని నవరంధ్రాల నుండి అప్పుడప్పుడు అనారోగ్యరీత్యా కారే రక్తము అరికట్టే శక్తి ఏర్పడుతుంది. శరీరంలోని వాతం తగ్గడానికి పులిచింతాకు ఉపయోగపడుతుంది. వాతం తగ్గడానికి ఆకును సొంటి పొడి, నెయ్యి, తేనె సమపాళల్లో తీసుకుంటే వాతం తగ్గుతుంది. మూత్రనాళాల రుగ్మతలను ఈ ఆకు తరచు తీసుకోవడం వల్ల నివారింపబడతాయి. నిద్రలేమి నివారిస్తుంది. శరీరంలోని కండబలాన్ని మెరుగుపరుస్తుంది. ఆకురసాన్ని సైంధవ లవణాన్ని కలిపి పులిపిరికి రాస్తే రాలిపోతాయి. అలాగే తేలుకుట్టిన విషాన్ని కూడా దీనికి హరించే శక్తి ఉంటుంది. పులిచింతాకు వేళ్ళు చాలా గట్టిగా ఉంటాయి. ఒక గిన్నె నీటిలో వేళ్ళు వేసి మరిగిన నీళ్లతో నోరు పుక్కిలిస్తే దంతాలు గట్టిపడతాయి. అంతేకాదు, వేళ్లతో చేసిన పొడి దంతధావనమునకు ఉపయోగిస్తే చిగుళ్ళు, దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. కడుపు నొప్పిని నివారిస్తుంది. మంచి రుచిగా ఉంటుంది కనుక మనకి ఆకలి పెంపొందింపడానికి, మందగించిన ఆకలిని మెరుగుపరచడానికి ఉపయోగించుకోవచ్చు. ఒంట్లో వేడి, అదే ఉడుకు చేసిందంటారు, ఆ గుణాన్ని కూడా అదుపు చేసే గుణం ఈ ఆకు కలదు. ఆస్తమా నివారణకు ఔషధంలా వాడతారు. దీన్ని ఆహారంలో రోజూ తీసుకుంటుంటే ఆస్తమా తగ్గుతుంది. మనం కరివేపాకు, కొత్తిమీర వాడినట్లు దీన్ని కూడా అదే పద్ధతిలో వాడుకోవచ్చు. కరివేపాకు పోపులో వేస్తాము. కరివేపాకు కాస్త లావుగా ఉంటుంది. పులిచింతాకు కూర ఉడికిపోయాక పైన వేస్తే, పైన కలిపితే సరిపోతుంది. చాలా కొద్ది వేడికి మగ్గిపోతుంది. నాకు తెలిసిన ఈ 4 మాటలు మీకు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారములతో తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.